Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: కుటిలమైన మాటలు పలికే వాని మీదికి ఏమి వస్తుంది? ఆప్షన్ ఏ ఐశ్వర్యము, ఆప్షన్ బి రోగము వస్తుంది, ఆప్షన్ సి దారిద్ర్యము వస్తుంది, ఆప్షన్ డి వాని మీదికి ఆపద హఠాత్తుగా వచ్చును. సరి అయిన జవాబు వాని మీదికి ఆపద హఠాత్తుగా వచ్చును. కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలినవాడును దుష్టుడునై ఉన్నాడు. వాడు కన్ను గీటుచు కాళ్లతో సైగ చేయుచు వ్రేళ్లతో గురుతులు చూపును. వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది. వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కాబట్టి ఆపద వాని మీదికి హఠాత్తుగా వచ్చును. వాడు తిరగలేకుండా ఆ క్షణమందే నలగగొట్టబడును. ఇది సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనములలో వ్రాయబడి ఉన్నది.
నీతి అనుసరించు వారలారా, నా మాట వినుడి. నా బోధను హృదయమందుంచుకొన్న జనులారా, ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. Have a nice day.